అండి CRAZY ABHI channel. ఈరోజు వచ్చేసి నాటుకోడి కర్రీ అయితే చేసి చూపిస్తానండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసుకొని కుక్కర్లో చేస్తానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్లో పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ అయితే వేడయింది కదండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకున్నాం. ఇప్పుడు బాగా ఫ్రై అయ్యేలాగా కలుపుకుందాం. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అవుతున్నాయి కదండి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేసుకుందాం, ఫ్లేవర్ బాగుంటుంది. ఉల్లిపాయలు అయితే ఇలా ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు ముందుగా క్లీన్ కడిగి పెట్టుకున్న ఈ కూర అయితే వేసేద్దామండి, మాంసం. ఇప్పుడైతే చికెన్లో నుంచి వాటర్ రావడానికి సరిపడగా సాల్ట్ అయితే వేసుకున్నామండి. అలాగే పసుపు.
ఇప్పుడు ఇది బాగా కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టుకొని చికెన్లో నుంచి వాటర్ వచ్చేదాకా ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, చికెన్లో నుంచి అయితే వాటర్ అయితే వచ్చింది కదండి. ఇప్పుడు బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని వాటర్ అంతా ఇంకిందాక మరొక నిమిషం పాటు ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. అంటే ఇలా ఉడుకుతుంది కదండి. ఇప్పుడు టమాటా ప్యూరీ వేసుకుందామండి. గ్రేవీ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులోనే ఇది ఉడికించుకుందాం టమాటా పండు కూడా. మళ్ళీ బాగా కింద మీద కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని మళ్ళీ ఉడికించుకుందాం. టమాటా కూడా ఉడికింది కదండి. ఇప్పుడైతే కారం వేసుకుందాం. ఇక్కడ నేను 2 స్పూన్ల కారం అయితే తీసుకుంటున్నాను. హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే 1 స్పూన్ ధనియాల పొడి. ఇది బాగా కలుపుకుందామండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఈ మసాలాలన్నీ పట్టేలాగా ఉడికించుకుందామండి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాను కదండి. ఇప్పుడు ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఉడికించుకుందాం. విజిల్స్ పెట్టుకుందాం. నాకు మరి కొద్దిగా వాటర్ అయితే పడుతుందండి. ఇప్పుడు ఉడకడానికి సరిపడా వాటర్ అయితే వేసుకున్నాను కదండి. కుక్కర్ మూత పెట్టుకొని ఇది 6 నుంచి 7 విజిల్స్ వరకు పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు కుక్కర్ మూత అయితే తీసి చూద్దామండి. విజిల్స్ అయితే అయిపోయేవి. ఇదిగోండి, మనకైతే కూర రెడీ అయిపోయింది. చూసారా, యమ్మీ యమ్మీగా ఎంత టేస్టీగా కనిపిస్తుందో, కలర్ఫుల్గా. లాస్ట్గా కొత్తిమీర వేసుకుందాం. అంతేనండి, అంతే సింపుల్గా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.